గుర్తుపెట్టుకో, నీకు ఈ ముగ్గురితోనే ప్రమాదం. పొరపాటున కూడా అస్సలు నీ దగ్గరకు రానివ్వకు, జాగ్రత్త. ఇక్కడ కాలానికి కర్మకి జ్ఞాపకశక్తి చాలా ఎక్కువ. ఎంతకాలం తర్వాత అయినా సరే మనిషి చేసిన మంచి చెడులకు అవి ఫలితం ఇవ్వకుండా అస్సలు ఎవ్వరినీ వదిలిపెట్టవు. పువ్వులతో నిండిన తోట ఎంత అందంగా అయితే ఉంటుందో, మంచి ఆలోచనలతో నిండిన మనసు అంతే అందంగా అద్భుతంగా ఉంటుంది. దేవాలయంలో దేవుని మూర్తిని దర్శించాలంటే బాహ్యశుద్ధి చాలు. దేవాలయంలో దేవుణ్ణి దర్శించాలంటే అంతర్శుద్ధి కావాలి కదా. మనసులో కత్తులు దాచుకొని మాటల్లో పువ్వులు రాల్చే మనుషులున్నారు నీ చుట్టూ, కాస్త జాగ్రత్త. నీ అవసరం ఎవరికీ లేదని, ఎవరి అవసరం నీకు లేదని అనుకోకు. ఎందుకంటే బొగ్గు, వజ్రం రెండూ మట్టిలోనే దొరుకుతాయి. రెండూ అవసరమే. దేని విలువ దానిదే కదా. ఏనుగు తన దారిలో తాను వెళ్ళేటప్పుడు ఎలుకలు ఎదురైనా సరే ఆగుతుంది. అది దాని దయాగుణమే, కానీ బలహీనత కాదు. అలానే ఉత్తములు ఎవరెన్ని అన్నా పట్టించుకోరు. అది వారి గొప్పతనమే తప్ప చేతగానితనంగా నువ్వు భావించకు. నోటికి నువ్వు ఇష్టం వచ్చినట్లు మాట్లాడే ముందు ఒక్కటి గుర్తుపెట్టుకో. మనం మాట్లాడిన ప్రతి మాటలో మనకి గుర్తుండకపోవచ్చు, కానీ అవి విన్న వ్యక్తికి మాత్రం ఎప్పటికీ శాశ్వతంగా గుర్తుండిపోతాయి. గౌరవం అనేది విలువని బట్టి ఇవ్వాలి, కానీ డబ్బులు చూసి కాదు. వందలు వేలు పెట్టుకునే మెట్టెలను కాళ్ళకు పెట్టుకుంటాం, రూపాయల్లో కొనే కుంకుమని నుదుటినే కదా పెట్టుకుంటాం. వాళ్ళు మర్చిపోయారు, వీళ్ళు మర్చిపోయారని బాధపడుతూ కూర్చోకు. వాళ్ళు అవసరాన్ని బట్టి మన దగ్గర ప్రవర్తించారు అంతే. అది మనమే తెలుసుకోవాలి కదా. అసూయ, అహంకారం ఇదొక మానసిక వ్యాధి. ఇది సోకిన వారు సంతోషంగా ఉండరు, ఉండలేరు. అలానే ఇతరుల్ని కూడా సంతోషంగా అస్సలు ఉండనివ్వరు. అబద్ధం చెప్పేవాడు లక్ష చెబుతాడు, ఎందుకంటే వారి దగ్గర లక్ష కథలు సిద్ధంగా ఉంటాయి. నిజం చెప్పేవారు ఒకే విషయాన్ని పదే పదే చెబుతారు, ఎందుకంటే నిజం అనేది కేవలం ఒక్కటి మాత్రమే ఉంటుంది కాబట్టి. అవునా? చెడు స్వభావం కలవారు అని తెలిస్తే వాళ్ళు సొంత వాళ్ళైనా పరాయి వాళ్ళైనా పక్కన పెట్టండి. ఎందుకంటే మన తోటలో పండిన మిరపకాయే కదా అని కళ్ళల్లో పెట్టుకుంటే అది మంటే కదా ఇస్తుంది, చల్లదనాన్ని ఇవ్వదు కదా. అలానే చెడు స్వభావం కలవారు కూడా అంతే, అలానే ఉంటారు. జాగ్రత్తగా ఉండు. అదృష్టం కొద్దీ వచ్చినది అహంకారాన్ని ఇస్తుంది, తెలివితో సంపాదించింది సంతోషాన్ని ఇస్తుంది. నువ్వు కష్టపడి సంపాదించినది నీకు సంతృప్తినిస్తుంది అని తెలుసుకో.
నీ కండలో బలముంటే 10 మందిని కొట్టగలవు. నీ గుండెలో మంచితనముంటే వేల మంది మనసుల్లో స్థానం సంపాదించగలవని తెలుసుకో. పంచదార తీయగా ఉందని ఎక్కువగా తినడం ఆరోగ్యానికి హానికరం. అలానే మనుషుల మాటలు తీయగా ఉన్నాయని నీ బలం బలహీనతలు అన్నీ పంచుకోవడం కూడా నీ జీవితానికి హానికరమే అని తెలుసుకో. తేదీలు మారుతున్నా, సంవత్సరాలు గడుస్తున్నా కాలం ఎప్పుడూ నేర్పించే పాఠం ఒక్కటే: నీ జీవితంలో ఇప్పుడు ఎవ్వరూ కూడా శాశ్వతం కాదు అని. మనకు విలువ ఇవ్వని వారిని, మనల్ని చూసి ఈర్ష్యపడేవారిని, మనల్ని అర్థం చేసుకోకుండా మన గురించి ఇతరులకు చెడుగా చెప్పేవారిని ఎప్పటికీ కూడా మీ దరికి అస్సలు రానివ్వకండి. ఒక మంచి వ్యక్తి కోసం వేచిన సమయం, ఒక మంచి పని కోసం వెచ్చించిన ధనం ఎప్పటికీ కూడా అస్సలు వృధా కాదు. నువ్వు చేసే మంచి పని ఏదైనా సరే దాని ఫలితం జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు నిన్ను ఖచ్చితంగా వచ్చి చేరుతుంది కూడా. కొన్ని కొన్ని బంధాలంతే, మనం ఎంత ప్రేమాభిమానాలు పంచినా సరే వారి దృష్టిలో మనం ఎప్పుడూ కూడా పరాయి వాళ్ళమే కదా అవుతాము. ప్రశ్నించే గొంతు లేకపోతే ప్రతివాడు మనల్ని శాసించేవాడవుతాడు. సహనంతో భరిస్తున్నారు కదా అని హేళనగా మాట్లాడడం తప్పు. మనవారైనా పరాయి వారైనా ఎవరైనా సరే చులకనగా చూడకండి. సహనం నశించి వాళ్ళు తిరిగి హేళన చేస్తే భరించడం చాలా కష్టం. పట్టించుకోకపోతే మన దగ్గర ఉండే వస్తువులే సరిగ్గా ఉండవు. అలాంటిది మనుషులు ఎలా ఉంటారు చెప్పు? ఆలోచించు. జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా చింతిస్తూ ఉంటే మరిన్ని పెరుగుతాయి. శాంతంగా ఉంటే కాస్త తగ్గుతాయి. ఓపిగ్గా వేచి ఉంటే అన్నీ పోతాయి. ఈశ్వరుని నమ్ముకుంటూ ఎదిరిస్తే అన్నీ కూడా నీకు సుఖాలుగా మారుతాయి. ఊసర వెళ్ళి ఆపదలో మాత్రమే రంగులు మారుస్తుంది. మరి మనుషులు అవసరాన్ని బట్టి రంగులు వేస్తారు, వేషాలు కూడా వేస్తూ ఉంటారు. కొందరికి దగ్గరగా ఉండి అలసైపోవడం కన్నా వారికి దూరంగా ఉండి ఒక జ్ఞాపకంగా మిగిలిపోవడం చాలా మంచిది కదా. చప్పట్లు కొట్టి మనల్ని పొగిడే మనుషుల్ని మర్చిపోవచ్చు, కానీ చేయూతనిచ్చి మనల్ని అభివృద్ధి పదంలో నడిపించిన వారిని ఎప్పటికీ మర్చిపోకండి. మనం ఎంత మంచిగా ఉన్నా ఎవరో ఒకరి కథలో చెడ్డవాళ్లమే కదా. కాబట్టి ఇతరులకు నచ్చాలని నటిస్తూ బ్రతకడం కన్నా మనకు నచ్చినట్లు మనం బ్రతికేయడమే చాలా మంచిది అని తెలుసుకో. నీ దృష్టిలో నా ప్రవర్తన నీకు తప్పుగా అనిపించవచ్చు, కానీ అదే పరిస్థితిలో నా స్థానంలో నిన్ను నువ్వు ఊహించుకో. నేను ఎంత సహనంతో ఓపిగ్గా ఉన్నానో నీకే తెలుస్తుంది. అప్పుడు నీకే అర్థమవుతుంది.
ప్రశాంతంగా బ్రతకాలనుకున్నవారు అనవసరమైనవి అంటించుకోకండి, పనికిరానివి అసలు పట్టించుకోకండి, మీ దగ్గరికి రానివ్వకండి. నచ్చని మనుషుల గురించి మాట్లాడకండి, ఇష్టం లేని వ్యక్తుల గురించి ఆలోచించకండి, మనల్ని చులకన చేసే మనుషుల గురించి పట్టించుకోకండి. అప్పుడే కదా మనం హాయిగా ప్రశాంతంగా ఉంటాము. ప్రపంచంలో బలమైనది ఇనుము. ఇది అన్నిటినీ కట్ చేస్తుంది. ఇనుము కంటే బలమైనది అగ్ని. ఇది ఇనుముని కరిగించేస్తుంది. అగ్గి కంటే బలమైనది నీరు. ఇది అగ్నిని కూడా ఆర్పేస్తుంది. నీటి కంటే బలమైన వాడు మనిషి, నీటినే తాగేస్తాడు. మనిషి కంటే బలమైనది మరణం. ఇది ప్రాణాన్నే తీసేస్తుంది కదా. చదువు నేర్పే పాఠాలు ఎలా బ్రతకాలో నేర్పిస్తాయి. కానీ జీవితం నేర్పే గుణపాఠాలు మనం ఎలా బ్రతకకూడదో స్పష్టంగా మనకి కనిపించేలా నేర్పిస్తాయి కూడా. వదిలేస్తే జారిపోయేవి ఎన్నో ఉంటాయి, పట్టుకుంటే మనతో ఉండిపోయేవి కూడా అంతకు మించి ఉంటాయి. అది జీవితమైనా, బంధాలైనా, మిత్రులైనా, ఇంకా ఏదైనా సరే కదా. గాలి మన కంటికి కనిపించకపోయినా మనకి ప్రాణం పోస్తుంది. అలానే మనం చేసే మంచి పనులు 10 మందికి తెలియకపోయినా పర్వాలేదు, కానీ మనం చేసే సహాయం ఒకరికి ఉపయోగపడినా, ఒక్కరి జీవితంలో అయినా సంతోషం వస్తే చాలు కదా. ఇంకేం కావాలి చెప్పు? అది ఒక్కటే సరిపోతుంది. ఫలితాన్ని ఆశిస్తూ ఎప్పుడూ పరిగెత్తకు. పని చేస్తూ పోతే ఫలితం దానంతట అదే నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. జీవితంలో బోలెడన్ని సంబంధాలు అక్కర్లేదు. ఉన్న కొన్ని సంబంధాల్లో జీవం ఉంటే చాలు. జీవం లేని ఎన్ని బంధాలు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. తేడా ఏముంటుంది? ఎప్పుడైనా చిన్నపిల్లలు వర్షం ఎక్కడి నుంచి వస్తుంది అని అడిగితే దేవుడు కురిపిస్తాడు అని కాకుండా మనం ఒక మొక్క నాటితేనే ఒక చుక్క వర్షం వస్తుంది అని చెప్పండి. వాళ్ళ భవిష్యత్తు కూడా బాగుపడుతుంది. మన కష్టాలు ఎన్ని ఉన్నా ఎవ్వరికీ చెప్పుకోకూడదు. ఎందుకంటే ఈ సమాజం కష్టాల్లో ఉన్న వారికి సాయం చేస్తుందో లేదో తెలియదు, కానీ తక్కువగా చూడడం మాత్రం ఖచ్చితంగా మొదలెడుతుంది. చులకనగా కూడా చూస్తుంది. జాగ్రత్త. తప్పు మన మీద ఉంటే మనల్ని మించిన లాయర్ ఉండడు. తప్పు ఇతరులపై ఉంటే మనల్ని మించిన జడ్జి ఉండడు. తప్పు చేయడానికి ఎవ్వరూ భయపడడం లేదు. చేసిన తప్పు బయటపడకుండా ఉండడానికి మాత్రమే అందరూ భయపడుతున్నారు, ప్రయత్నిస్తున్నారు కూడా. అర్థం కాని వయసులో ఆనందాన్నిచ్చి అన్నీ అర్థమయ్యే వయసులో కన్నీళ్లను తెప్పించేదే కదా జీవితం అంటే. అలా వచ్చేప్పుడు నువ్వు తల వంచితే ప్రాణం నిలబడుతుంది. గొడవ అయినప్పుడు ఒక్క అడుగు వెనకకు వేస్తే బంధం నిలబడుతుంది. వెనక్కి తగ్గడం వల్ల క్షణం మాత్రమే ఓడిపోతాం, కానీ బంధం నిలబడడం వల్ల ఆ క్షణం ఓడిపోయినా జీవితాంతం నువ్వే గెలుస్తూ ఉంటావని మర్చిపోకు.
మన జీవితంలో మరో రోజు దొరికింది. గొప్ప ఘనకార్యాలు చేయలేకపోయినా, దేశాన్ని ఉద్ధరించలేకపోయినా పర్వాలేదు. ఎవరిని ఎప్పుడూ బాధ పెట్టకుండా మన పని మనం చేసుకుంటూ ఆనందంగా హాయిగా బ్రతికేద్దాం. అప్పుడే జీవితం హాయిగా ఉంటుంది కదా. బాధలు, టెన్షన్లు పక్షుల్లాంటివి. నీ మనసు చెట్టుపైన వాలకుండా ఆపలేం, కానీ గూడు కట్టుకోకుండా ఖచ్చితంగా ఆపగలం కదా. అవన్నీ నీలోనే పెట్టుకొని గూడు కట్టుకోకు. ఎంత స్వతంత్రం తీసుకుంటారో అంతే బాధ్యత కూడా తీసుకోగలగాలి. అప్పుడే ఏ బంధమైనా ఇక్కడ బలపడుతుంది అని తెలుసుకో. సంతృప్తి అంటే నచ్చిన వాటి కోసం వెంపర్లాడడం కాదు, ఉన్న వాటితోనే ఆనందపడడమే. మంచితనం, ప్రేమ, నమ్మకం, స్వచ్ఛమైన స్నేహం, అభిమానం ఇతరుల నుండి ఆశించే ముందు అవి ముందు నీ నుండే మొదలవ్వాలి అని నువ్వు గుర్తుపెట్టుకో, మర్చిపోకు. అన్నం లేకపోవడం పేదరికం కాదు, కుటుంబంలో అసలైన ఆప్యాయత, ప్రేమ లేకపోవడమే అసలు సిసలైన పేదరికం అంటే. మన శక్తి కన్నా సహనం చాలాసార్లు మంచి మంచి ఫలితాలను మనకు అందిస్తుంది కదా. అదుపు తప్పి కింద పడితే ఆదుకోదు ఈ లోకం. దారిలోనే చీకటైతే తోడు రాదు నీ నీడ. చెయ్యి జారి దూరమైతే చేరుకోదు ప్రేమ. అలసిపోయి కన్ను మూస్తే ఆపలేదు బంధం. అందుకే నిన్ను నువ్వు నమ్ముకో, నువ్వై నీకే నువ్వు ముందుకి సాగిపో, హాయిగా ఉండు. జీవితంలో ఏది ఎప్పుడు చివరిదో చెప్పలేం, ఏ ఆట చివరిదో, ఏ మాట చివరిదో. అందుకే వీలైనంతగా అందరినీ పలకరిస్తూ ఉండు, వీలైతే కలుస్తూ ఉండు. పోయేదేముంది చెప్పు. పుట్టుకతో ఇక్కడ ఎవ్వరూ గొప్పవారు కాలేరు. మన ప్రవర్తన, మన చేతలే మనల్ని గొప్పవారిగా మంచిగా చేస్తాయి. తామరాకు మీద ఎన్ని నీళ్లు పోసినా చుక్క కూడా నిలవదు. సముద్రం ఒడ్డున ఎంతలా పేరు రాసినా చెరిగిపోకుండా ఉండదు. మనల్ని ఇష్టపడిన వ్యక్తిపై ఎంత ప్రేమ చూపించినా లాభముండదు కదా. మంచి అలవాట్ల తర్వాత మనం పిల్లలకు ఇవ్వగలిగేది మంచి జ్ఞాపకాలు మాత్రమే అని తెలుసుకో. ఇతరుల గురించి నీకు చెప్పేవారు నీ గురించి కూడా ఇతరులకి చెబుతారు అని మర్చిపోకు. ఎవరి గుణం ఎలాంటిదో అలాంటి ఫలితాలే కదా వాళ్ళు చివరికి పొందుతారు. ఒకరికి మేలు చేసే పని ఏదైనా గొప్పదే. ఒక గొప్ప పని నిజాయితీగా చేయాలని ప్రయత్నించే ప్రతి మనిషి కూడా గొప్పవాడే కదా. పక్క వాళ్ళ మీద ఏడ్చే మనుషులు మూడు రకాలు. వాళ్ళకి అవకాశాలు రాక కొందరు, వచ్చిన అవకాశాన్ని సరిగ్గా వినియోగించుకోలేక ఇంకొందరు, అన్నీ ఉన్నా కానీ ఎదుటి వాళ్ళ మీద పడి ఏడ్చేవాళ్ళు మరికొందరు. కాబట్టి ఈ ముగ్గురితోనే నీకు ప్రమాదం. వీలైనంత వరకు వీళ్లతో దూరంగా ఉండు. అప్పుడే నీ జీవితం బాగుపడుతుంది. లేదంటే ఈ ముగ్గురితోనే నీకు ప్రమాదం ఏర్పడుతుంది. జాగ్రత్త.
నీకున్న అందం మహా అయితే 10 ఏళ్ల పాటు గుర్తుంచుకునేలా చేయొచ్చు. కానీ నీ వ్యక్తిత్వం మంచిగా ఉంటే నీ జీవితం తర్వాత కూడా నిన్ను ఎవ్వరూ మర్చిపోకుండా అందరి గుండెల్లో నువ్వు శాశ్వతంగా నిలిచిపోతావు. జీవితం అంటే అలా బ్రతకాలి. అది అసలు సిసలైన జీవితం అంటే. అర్థమైంది కదా? Thanks for watching friends.